హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సీతారాముల కళ్యాణ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఆ సీతారాముల కళ్యాణ వేడుకకై మా ఊరిలోని సాములు పెద్దలు నిన్న పాలపొరక వేడుకలు ఎలా జరిగాయో చూద్దాం రండి. ముందు గ్రామ దేవతలైన భూలక్ష్మి మహాలక్ష్ముల కాడ పాలపొరక పెట్టి తర్వాత గ్రామం మొత్తం పాలపొరకను ఎడ్ల బండితో తిరుగుతూ టెంపుల్కి వస్తారు. చూద్దాం రండి. ఇదే ఫ్రెండ్స్ మా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వేణుగోపాల స్వామి ఆలయం చూడండి. ఇక్కడనే ప్రజలందరూ భక్తులంతా కూర్చుంటారు. ఈ ప్లేస్లో కళ్యాణ మండపం వేస్తారు. చూడండి ఫ్రెండ్స్, పందిరి ఎంత అద్భుతంగా ఉందో. ఏ ఫ్రెండ్స్, పాలపొరక టెంపుల్కి వచ్చేసింది. చూద్దాం రండి మన పాలపొరక నెక్స్ట్ ఏం చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మొదటిగా టెంపుల్లోని ఎదురుగుంజకు ఫస్ట్ పాలపొరక కడుతున్నారు. పాలపొరక కట్టి పసుపు కుంకుమలు వేసి పూజ చేస్తున్నారు. సాములు అందరూ పెద్దలు టెంపుల్ చుట్టూ తిరుగుతున్నారు చూడండి. టెంపుల్ చుట్టూ తిరిగి టెంపుల్ పైన వేస్తున్నారు. ఆ టెంపుల్కి స్తంభాలకు మంచి అలంకరిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికీ ఈరోజు పాలపొరక వేడుక జరిగింది. ఇక రేపు అసలు ఘట్టం సీతారాముల కళ్యాణం వేడుక ఎలా జరుగుతుందో మా ఊర్లో మీకు చూపిస్తా ఇన్ లైవ్లో. రండి ఫ్రెండ్స్. ఓకే, మరోసారి అందరికీ సీతారాముల కళ్యాణం శుభాకాంక్షలు. Bye friends.